కదిలే కాలాన్ని బట్టి మనిషి మారతాడో లేదో కానీ తగిలే గాయాల్ని బట్టి మనిషి ఖచ్చితంగా మారతాడు. మనిషి నోటిని రెండుసార్లు అదుపులో ఉంచుకోవాలి. ఒకటి తినేటప్పుడు, రెండు మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడితే రెండవది బంధాల్ని కాపాడుతుంది. జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా విజయాన్ని సాధిస్తే అది విక్టరీ అంటారు. కానీ కష్టాలను ఎదుర్కొంటూ విజయం సాధిస్తే అది హిస్టరీ అంటారు. జీవితం ప్రశాంతంగా సాగిపోవాలంటే నిన్ను చూసి ఏడ్చేవారిని పట్టించుకోకు. నీకోసం ఏడ్చేవారిని మర్చిపోకు. ద్వేషించేవారికి దరి చేరకు. ఇష్టపడేవారి నుండి దూరం కాకు. నిన్ను ప్రేమించే వారిని చులకనగా చూడకు. నువ్వు ప్రేమించే వారిని నిర్లక్ష్యం చేయకు. స్నేహంలో అహాన్ని చూపకు.